రైట్, బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఖమ్మం జిల్లాలో ఇప్పటికే మాక్ పోలింగ్ అయితే ప్రారంభమైంది. మరికొద్ది నిమిషాల్లోనే పోలింగ్ కూడా ప్రారంభమవుతోంది. ఏడు గంటల నుంచి పోలింగ్ అయితే ప్రారంభమవుతోంది. ఇక జిల్లా వ్యాప్తంగా ఓటింగ్ కు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు పూర్తి చేశారని చెప్పుకోవాలి. ఎక్కడా ఎటువంటి సమస్యాత్మక పరిణామాలు చోటు చేసుకోకుండా మరోవైపు పోలీస్ సిబ్బంది కూడా పటిష్టమైన బందోబస్తును కూడా ఏర్పాటు చేసింది. జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా కొనసాగుతోంది. అయితే ఇప్పటికే ఈవీఎంలకు సంబంధించి మాక్ పోలింగ్ అయితే పూర్తవుతోంది. దాంతోపాటు ఏజెంట్లకు సంబంధించి ఎక్కడ కూర్చోవాలి ఏంటనే వివరాలను కూడా ఇప్పటికే ఎన్నికల అధికారులు అయితే అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలింగ్ కేంద్రాల్లో పూర్తిగా పొందుపరుస్తున్నారు. అంతేకాకుండా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు కూడా ఇప్పటికే ఏర్పాటు చేశారు. ఇక ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఓటర్లు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవాలి. రైట్, ఇక మొత్తంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి అక్కడ జరుగుతున్నటువంటి మాక్ పోలింగ్ కు సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఉపేందర్ సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి ఉపేందర్, ఇప్పటికే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మాక్ పోలింగ్ అయితే ప్రారంభమైనట్లుగా తెలుస్తోంది. మరికొద్ది నిమిషాల్లోనే పోలింగ్ కూడా ప్రారంభమవుతోంది. అసలు మొత్తంగా ఏర్పాట్లకు సంబంధించి ఎలాంటి సమాచారం ఉంది?
రైట్ విజయ్, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే మాక్ పోలింగ్ అయితే ప్రారంభమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే పార్లమెంట్ ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించి ఏడు కాన్స్టిట్యున్సీ ఏడు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఏడు నియోజకవర్గాలు కూడా ఇప్పటికే మాక్ పోలింగ్ ఐదున్నర గంటలకైతే ప్రారంభమైంది. మరికొన్ని నిమిషాలు మాత్రం అటు పోలింగ్ కూడా కొనసాగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి రాత్రి కొంత ఆ వర్షాభావ నేపథ్యంలో కూడా కొంత మాక్ పోలింగ్ జాప్యం జరిగే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా సిక్స్ సిక్స్ లోపు అంటే సిక్స్ థర్టీ లోపు మాత్రం పూర్తిగా కూడా ఆ ఇది మాక్ పోలింగ్ అయితే కంప్లీట్ చేసుకుని ఏడు గంటలకు మాత్రం యథావిధిగా మాత్రం పోలింగ్ అయితే ప్రారంభిస్తామని చెప్పేసి అయితే అధికారులు కూడా చెప్తున్నారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపుగా ఇరవై మూడు వేల ఇరవై మూడు వేల మంది పోలీస్ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. అటు ఎస్టీఎఫ్ అదేవిధంగా సిఆర్పిఎఫ్ బలగాలను కూడా మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం ఏదైతే ఏడు గంటల నుంచి ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు అయితే కొనసాగుతుందని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే నక్సల్స్ ప్రభావిత ప్రాంతం, అదేవిధంగా వామపక్ష తీవ్ర తీవ్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రం అటు ఏదైతే సాయంత్రం నాలుగు గంటలకే పోలింగ్ మాత్రం ముగియనున్నట్లయితే అధికారులు కూడా ఇప్పటికే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఖమ్మం జిల్లాకు సంబంధించి ఖమ్మం జిల్లాలో మధిర, పాలేరు, వైరా, సత్తుపల్లి, అదేవిధంగా ఖమ్మం నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికే మాక్ పోలింగ్ కూడా పూర్తిగా కంప్లీట్ చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే ఖమ్మం పార్లమెంట్ సంబంధించినటువంటి కొత్తగూడెం, అది అదేవిధంగా అశ్వరావుపేట నియోజకవర్గాల మాత్రం మాక్ పోలింగ్ కొంత జాప్యం జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇప్పటికే ఈవీఎం యంత్రాలతో పాటు అటు సిబ్బందిని కూడా అంటే ప్రత్యేకంగా తర్ఫీదు ఇచ్చిన నేపథ్యంలో వారందరూ కూడా మాక్ పోలింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. అటు ఏదైతే వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఏజెంట్ల సమక్షంలో మాత్రం ఇదంతా క్షుణ్ణంగా వారికి తెలియజేస్తూ అటు మాక్ పోలింగ్ అయితే నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించి ఏఆర్ ఏఆర్ఓలు అదేవిధంగా సెక్టోరియల్ అధికారుల సమక్షంలో మాత్రం ఈ మాక్ పోలింగ్ జరుగుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటున్నా ప్రత్యేకంగా కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర బలగాలను కూడా మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే పోలింగ్ కేంద్రానికి సమీపంలో వంద మీటర్ల వరకు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తున్నారు. ఎక్కడ కూడా ఐదుగురిని మించి కూడా గుమిగూడవద్దని చెప్పేసి ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా సూచనలు ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు అధికారులు కూడా ఆ దిశగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ప్రత్యేకంగా ఎక్కడ కూడా ఏదైతే మాక్ మాక్ పోలింగ్ సంబంధించినటువంటి ఎటువంటి అంటే సాంకేతిక లోపాలు కానీ అదేవిధంగా ఏదన్నా తప్పిదాలు కొనసాగితే మాత్రం ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి తక్షణ అయితే ఇంకొక ఈవీఎం అంటే సపరేట్ గా అందుబాటులో ఉన్నట్టు ఈవీఎం ద్వారా కూడా మాక్ పోలింగ్ నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు ఆదేశించారు. ఆ నేపథ్యంలోనే ఉదయం ఖమ్మం జిల్లాకు సంబంధించి ఖమ్మం జిల్లాలో మాక్ పోలింగ్ తర్వాత తొలిసారి అంటే ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రులు కూడా ఖమ్మంలోనే ఆ అంటే పోలింగ్ అంటే పోలింగ్ లో పాల్గొనే అవకాశం ఉంది. వారంతా తమ ఓటు హక్కును వినియోగించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఏడు గంటలకు మాత్రం ఖచ్చితంగా ప్రారంభించాలని చెప్పేసి అటు జిల్లా ఎన్నికల అధికారి గౌతమ్ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మాక్ పోలింగ్ లో ఉన్నటువంటి ఎక్కడ కూడా ఎటువంటి అంటే ఈవీఎంలు మొరాయించడం కానీ అటువంటి సమస్య తలెత్తలేదని చెప్పేసి ఇప్పటికే అధికారులు కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఏదైతే పోలీసులకు సంబంధించి పోలీసులు కూడా ఎక్కడ కూడా అంటే ఇప్పటికే నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ప్రత్యేకంగా ఆ నిఘా కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా రెండు వేల తొమ్మిది అతి సమస్యాత్మకంగా పోలింగ్ కేంద్రాల్లోనే అక్కడ కూడా కేంద్ర బలగాలతో ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తున్నారు. ఇప్పటికే పోలింగ్ సంబంధించి ఏదైతే పోలింగ్ కేంద్రాల్లో ప్రత్యేకంగా సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రతిదీ కూడా క్షుణ్ణంగా సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉంటుందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పోలింగ్ వచ్చిన వారు ప్రత్యేకంగా తమ తమ వద్ద ఉన్నటువంటి ఎటువంటి అంటే గాడ్జెట్స్ కానీ ఎటువంటి తీసుకుని రావద్దు. ఖచ్చితంగా ఆధార్ కార్డు కానీ లేకపోతే ఏదైనా పదమూడు సంబంధించినటువంటి పదమూడు కార్డులను తీసుకుని వచ్చి మాత్రం పోలింగ్ లో పాల్గొనాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు చెప్తున్నారు.
Right
ఇప్పటికే మాక్ పోలింగ్ అయితే ప్రారంభమైంది. మరికొన్ని నిమిషాల్లో మాత్రం ఇటు పోలింగ్ సరళి కూడా కొనసాగే అవకాశం అయితే జిల్లాలో కనిపిస్తుంది. Vijay.
right thank you Upender.